सत्यसाई जिला में छजको गोर मटी ओन सेनोन राम राम मारनाम बालकृष्ण नायक मा आल इंडिया बंजारा सेवा संगम मीडिया इंचार्ज तरवता मन क्रोत ट्रेजरर का बाध्यता देम ले भिया अपनेर जिला में छजको गोर भाई पड़ा उन सेनोन में एक चिन्ह विनपम कर रोचु अपने गोर भाई उन देम ले जमी डी पटाल गुणसैते देम लेको ఇరవై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలు రేదా నలభై సంవత్సరాలు లేదు యాభై సంవత్సరాలు లేదు జన్నాతి దేంలేజుకో ఓ జమ్మి జాగుమా తమ ఎక్కడ సర్వే కరాలో సర్వే నకరావునతో కూడా తమ అర్థం సర్వే కరాయిన ఇబ్బంది పోయి సర్వేర్ ప్రైవేట్ సర్వేర్ అయిన బలాల్జాన్ తమార్ జమ్మి జాగుమా ఎక్కువ హుబాడని ఈ జమ్మి కేర్ రావేపరచ దయచేసి కేవో అయిన కనుక కనుక్కుండలో కస నీవాతి కేవంచు కనుకతో ఈ సమస్య మన్న జాయ్చ गत नलभ संवर ऊपर मार मार दादा तरम साग कर्रे जो को जम्मी पटाई देम ले पासबुक से ऊ मन का रीसेंट एक दी वर्ष हेट भार पड़े जो विषय का तो वो जम्मी हमार नामे पर छे अजय के नामे पर छ वो दी वर्ष थी मैं पोराड़ रोन चु वो समस्या पर, वो समस्या पर अते ఏమో కొన్ని లోతు పొడవుల మంచి చెడ్డ రె క్యూ కాయ కజకో మన కొన్ని మాలం కాబట్టి ఈ సమస్యలు మన ఎక్కల నచ్చుకొని ఘణాధమైన సగన్ కజకో కూడా మన మాలం వీచ దయచేసి మేము సేమ్ రిక్వెస్ట్ కర్ర రోజు ఒక కాయ కనుకతో ఈ టైం టైం లేదు వారం పది రోజులు కూడా తమ టైం లేని ప్రైవేట్ సర్వేరైనా తమారు జమ్మి తమ సాకర్ రేజు జమ్మి దాని బలాలు జావో

जम्मी खरदेम जमींदार गुर समस्या वैंने तीर हपन ओर पर चने रच्चा चलिए टाइम लागच मकाइन तो आपने जिमा चजको ये जमी संबंध समस्या गा मैं ये समस्या प्रस्तुता अब ये समस्या, समस्या टेकअप कर रोचु अडर हेर हाँ जिला प्रेसीडेंट प्रधान कार्यदर्शि आप जि कमीटी ये इसे नडसच कलेक्टर दृष्टि ने लेजे ఒకతే పరిష్కారం కాను నవన తోగిన ఓ తర్వాత నెక్స్ట్ స్టెప్ కీన్ లేజావు కాయలేజావుడు కదా హాఫ్ రాష్ట్ర కమిటీ సలహాల మేరకు ముడాగ్లేజాయ్ రచ్చా దయచేసి మే తమ్ కాయింకేర ఉంచుకతో తమారు జమ్మి చక్కరాలు తమ రావు పరిగిన తోగిన దయచేసి మన ఇంటిమేషన్ కరో మే తమను వివరాలు లేలుంచు ఊ కూడా జినైన్ సమస్యలు రత్తోజ్ కేవోభ పని తమ్మ పని ఓమా లోదు ఈ రేచేయి లొసుకులు రేచేయి లొసుకులు మతలబ్బ అజ్జకో కాయికోని తూ సాగేమో నరనజు చోడాకే తాను పూర్తిగా అజ్జకోను మా సాకర్లే ఊక అసస్యే రేచయి తమ సాక్ పొరపాటుగా తమ సాకర్ నేజు ఒక జమినజ్ తమ సేజ్ రేను కూడా అజ్జకో కూనుకో కరాలు దోచు ఈ సమస్యను మొన్న మా దృష్టిని లేలేనావో ఏ సమస్యను ఖచ్చితంగా ఆమె కలెక్టర్ దృష్టిని లేదా తానే ఈయన పరిష్కారం కీందేయకును కనుక గట్టి పోరాటం కరను మొన్న ఒక సమస్య అద్యకాదమైన రత్తు మన నాయంలో ఒక సమస్య పెయిన్ మన మాలం కాబట్టి మా ఈ వాతికి రంచు ఈ పెయిన్ కేని రేచే అప్పు గోర్భాయిని కలుసుకునే ఉద్దేశమైతే మా గోర్భాయ్ సేను రిక్వెస్ట్ కలవచ్చు ఈ సమస్య కేణి తమ రత్గినా దయచేసి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మీరు దృష్టిని లేలేనావో ఈయన ఖచ్చితంగా మూడాకు లేలే జాయిర్ బాధ్యతలు కూడా మా కండ్రేని లేలుంచు ఆప్ జిల్లా కమిటీ సహాయ సహకారాలు కూడా మా లేలుంచు ఆప్ జిల్లా అధ్యక్షుల కార్యదర్శులు సేర్ అవి దగ్గరలో జిల్లా కమిటీ కూడా ఫామ్ ఏదో పూర్తి బాడీ ఫామ్ ఏదో జరపచ్చు సేవలు కూడా ప్రారంభం వచ్చ దయచేసి గౌరభాయన్ మా కేరో ఎక్కజా ఈ సమస్య కేన కేరి దృష్టి కేని రక్త గినా దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెక్లో తమర్థమై పాస్బుక్లు రచ్చ పట్టా రొచ్చ సేజ్ రచ్చు కానీ కానీ ఊ జమ్మి అజ్జకర వేపర్ రచ్చా ఊతనికి హాత్ జారికి కనుకతో కష్టం వచ్చు భయ్య దయచేసి ఎంత అనేదా భావించమతో మజి ఈ ఒక్క సమస్యకన గణకొని మన్న చోట్ లాగింది కాబట్టి ఈ విషయం తమను కేరోచ్చు మన్నాయి ఒక సమస్య దజ్జకొ గూర్ bhai ముఖ్యంగా అప్నే గోర్ ఏసి ఎస్టి లో జమీ ఉపరసే పడరే జబో ఏను మనం కలేని కనకొనక కలేని గతమేమా కూడా అప్ను కరెక్ట్ గా సే కాయిందేడుకో దినేకొంది ఒక జమీ జాగయ ఆల్మోస్ట్ మే సే హే కన కూని పర్ని మాక్సిమం అప్నున మోసాల్ జరుగుయే నిను కలేని నకలేని గణకొ యర్న이버 ఓర్న이버 హను నిష్టమ అవుసే కర్మలేజ్ కాబట్టి దయచేసి తమ సర్వే కరాలో సర్వేరేం బలాల్దాన్ని తమారు జమ్మి దకాళ్ళలో తమ పర్ ప నా ఊపర్ నరణతోగినా దయచేసి ఏ నెక్స్ట్ స్టెప్ కీన్ లేదా మా కనుక చెప్ప ఆలోచన కర్ర అభ్యా ఈ వీడియో దయచేసి తమారి తాండూరు గ్రూపులు మా సీమా షేర్ కరో దయచేసి తమను సినిమా విన్నపం కరో భయ్య సేన్ రామ్ రామ్ భయ రామ్ రామ్